గత ప్రభుత్వ పాలనలో వేములవాడ నియోజకవర్గం వెనుకబడిందని, నిధులు మంజూరు చేస్తే మిగిలిన ప్రాజెక్టు పనులను ప్రారంభిస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఆరవ రోజుకు చేరుకోగా వేములవాడ నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో ఎమ్మెల్యే ఆది గుర్తు చేశారు.
వైఎస్ఆర్ హయాంలో ప్రాజెక్టులకు పూజలు చేసి కొంత మట్టుకు పనులు పూర్తి చేశామని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తిగా ప్రాజెక్టు పనులు కుంటుపడ్డాయన్నారు. వెంటనే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నిధులు మంజూరు చేయాలని కోరారు. వేములవాడ వెనుకబాటుకు బీఆర్ఎస్ కారణమన్నారు.
ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పని కోరుతా ఉన్నా. ప్రధానంగా సాగునీటి రంగం మీ స్థానంలో స్పీకర్గా శ్రీపాదరావు గారు ఉన్నటువంటి వారి పేరు మీద మా దగ్గర ఎల్లంపల్లి ప్రాజెక్టును శ్రీపాద సాగర్ ప్రాజెక్టుగా పెట్టుకున్నాం. అందులో స్టేజ్ టూ ఫేజ్ వన్ ద్వారా అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మా నియోజకవర్గంలో మరో పది శాతం పనులు పూర్తి చేస్తే నలభై మూడు వేల పైచిలుకు ఎకరాలకు కత్లాపూర్, భీమారం, మేడిపల్లి మండలాలకు సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అధ్యక్ష. కలికోట రిజర్వాయర్ ద్వారా గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కుడి ఎడమ కాలువలు కూడా నిధులు మంజూరు చేసి శంకుస్థాపనలకు పరిమితమైంది. గతంలో పీస్ అధ్యక్షుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కలికోట రిజర్వాయర్కి వచ్చినప్పుడు వెంటనే నిధులు మన రాగానే ఇస్తామని చెప్పి అన్నారు. వారు కూడా ఇటీవల సాగునీటి రంగ సమీక్షలు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా నిధులు ఈ పది శాతంకు నిధులు వెచ్చించినట్టయితే మరిపల్లి రిజర్వాయరు, లచ్చపేట రిజర్వాయరు, నూకలమర్రిలో లొంక చెరువు, ఆశ్రితపల్లిలో కొత్త చెరువు, సనుగుల ఎర్ర చెరువులో పటే చెరువును రింపుకున్నట్టయితే మనకు రైతాంగానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే నిధులు అంటే గతంలో కాంట్రాక్టర్లకు పనిచేసిన వారికి కొంచెం నిధులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. కూడా నిధులు మంజూరు చేసి వీటిని పనులు ప్రారంభం చేసి మా రైతాంగం సాగునీరు ఇచ్చడానికి కోసం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయడానికి కోసం ప్రభుత్వం ద్వారా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం సహకరించాలని ప్రభుత్వం. అదేవిధంగా రాళ్లవాగు ప్రాజెక్టు అని నియోజకవర్గం ఉంది అధ్యక్ష. ఈ రాళ్లవాగు ప్రాజెక్ట్ ఏమో బాల్కొండ నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి కిందికి మా మండలం కత్లాపూర్ మండలంలో భూషణరావుపేట ఆ ప్రాంతంలో మూడు వేల ఎనిమిది వందల ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కాలువలు తెగిపోయినాయి. ఎగ్జిక్యూషన్ వచ్చే వరకు ఇబ్బంది ఉంది కాబట్టి మీ ద్వారా కోరుతా ఉన్నా. అక్కడేమో కోనాపూర్ బా నిజామాబాద్ జిల్లాలో వస్తుంది కాబట్టి అక్కడ అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెంటనే ఆ కాలువలు మరమ్మతులు చేసినట్టయితే మూడు వేల ఎనిమిది ఎకరాలు నాకు నీళ్ళు రావడానికి అవకాశం ఉంటుందన్న మాట సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష. రుద్రంగి మండలంలో నాగారం చెరువులోకి కాలువలు కూడా మరమ్మతులు కాలేదు, బ్రిడ్జిలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. అచ్చయ్యకుంట దగ్గర రుద్రంగిలో మరమ్మతులు చేయాలని చెప్పిన సందర్భంగా కోరుతా ఉన్న అధ్యక్ష. దాంతోపాటు ప్రధానంగా వీటి వేములవాడను టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక పర్యాటక కేంద్రంగా మార్చాలని చెప్పిన ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్న క్రమంలో గత ప్రభుత్వం ఏటా వంద కోట్లు ఇస్తాను ఇవ్వని సందర్భం వీటీడీఏ ఒక్కనాడు కూడా గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పడేయలేరు. రెండు మాసాల లోపలే గౌరవ ముఖ్యమంత్రి గారు వీటీడీ ద్వారా సమావేశం ఏర్పడేసి ఇరవై కోట్ల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. నీ గుడి చెరువులోకి ఎస్టీపీ నిధులు ఇవ్వాలని చెప్పి సమావేశం నిర్ణయించుకుని వెంటనే ఆ నిధులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముప్పై ఐదు కోట్లు తిప్పాపూర్ బ్రిడ్జి నుంచి వెడల్పు కోసం ఓ జీవో ఉంది, ఆ నిధులు వెంటనే విడుదలని చెప్పి సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
దాంతోపాటు వంద పడకల ఆసుపత్రి సంబంధించి ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంబంధిత వంద పడకల ఆసుపత్రి సామర్థ్యం ఉన్నటువంటి డాక్టర్లు కానీ నర్సులు కానీ లేరు. వెంటనే ఆ పోస్టులు మంజూరు అని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్న అధ్యక్ష. ముంపు గ్రామాలకు అప్పటి ముఖ్యమంత్రి గారు డబుల్ బెడ్రూమ్కి ఐదు లక్షల నాలుగు వేలు మంజూరు ఇచ్చిన అధ్యక్ష. పరిశ్రమ తీసుకొస్తాం తీసుకురాలేరు. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఐదు లక్షల డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి వర్తింపు చేసే విధంగా మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రులు కాబట్టి వెంటనే వారు మా ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం అవకాశం ఇవ్వాల్సింది ఈ సందర్భంగా నేను కోరుతూ, మరొకటి అంటే రెండో విషయం, మీరు ఒకటే సమస్య చెప్పండి, అనేక సమస్యలు అధ్యక్ష. ఒక్క ఒకటే రెండు నిమిషాల సమయం అండి. మా దగ్గర ప్రధానంగా రోడ్లు బ్రిడ్జీలకు సంబంధించినటువంటి సమస్య ఉంది. మోత్కురావుపేట రోడ్డు మేడిపల్లి భీమారు చందుర్తికి మోత్కురావుపేట రోడ్డు అటవీ శాఖ అనుమతులు లేక ఎన్ని రోజులు ఆగింది అధ్యక్ష. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైంది. మేము వచ్చిన తర్వాత గౌరవ కలెక్టర్ గారితో అటవీ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. మీ ద్వారా వెంటనే అనుమతులు ఇచ్చి ఆ రోడ్డును పూర్తి చేయవలసిన నిధులు ఉన్నాయి. అదేవిధంగా మర్రిమాటి నుంచి మానాల రోడ్డు కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. మూలవాగు పైన వేములవాడలో ప్రధాన రహదారి పైన తిప్పాపూర్ వేనర్ల మధ్యలో బ్రిడ్జి తెగిపోయింది అధ్యక్ష. బ్రిడ్జిని వెంటనే ఆ బ్రిడ్జి మరమ్మతులు గత ఏడేళ్ళ నుంచి కొనసాగుతున్నాయి. వెంటనే ఆ బ్రిడ్జి పనులు చేయించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కోనరావుపేట మండలంలో మూలవ పైన పెంటివాయి పైన నాలుగు బ్రిడ్జీలు అధ్యక్ష. ప్రధానంగా బావుసపేట నుండి వెంకట్రావుపేటకు, మామిడిపల్లి నుంచి నిజామాబాద్, వట్టిమల్ల నుంచి నిమ్మపల్లి, సిరిసిల్ల నుండి సిరికొండకు వెళ్ళే నిజామాబాద్ జిల్లాకు వెళ్ళే ప్రధాన రహదారిపై ఒక బ్రిడ్జి తెగిపోయింది వెంక వెంకట్రావుపేట నుండి కొండాపూర్ దగ్గర. వేముల నుండి సిరికొండకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి గొల్లపల్లి దగ్గర కూడా ఒక బ్రిడ్జి తెగిపోయింది. వెంటనే వాటికి నిధులు మంజూరు చేయాల్సింది సందర్భంగా కోరుతున్నాం అధ్యక్ష. దీంతో పాటు ప్రధానంగా కరీంనగర్ నుంచి దక్షిణ కాశీగా పేరు వేలాడకు వచ్చేటువంటి రోడ్డు ప్రధాన రోడ్డు నా నియోజకవర్గం వచ్చిన తర్వాత కొదురుపాక నుంచి నందికమన్ వేనాడు అర్బన్ మండలం నాలుగు వరుసల రహదారి పూర్తి కలదు అధ్యక్ష. వెంటనే నాలుగు రహదారుల రహదారి వరుస పూర్తి చేయాలని చెప్పి ఆర్అండ్బి శాఖ ద్వారా మీ ద్వారా కోరుతూ ఉన్న అధ్యక్ష. దాంతోపాటు వేముల నుంచి కొర్లా కూడా నాలుగు వరుసల రహదారికి నిధులు మంజూరు అని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ, ఎఫ్డిఆర్లో తెగిపోయిన చెరువులను అధ్యక్ష నియోజకవర్గంలో, ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం రాబోతుంది కాబట్టి గంభీర్పూర్లో కొత్త చెరువు, రాజలింగపేటలో గోవిందరాజు చెరువు, బొమ్మెన ప్రాజెక్టు మరమ్మతులు, చింతకుంట రాజారాం తండ దగ్గర చెరువు తెప్పింది, దుంపేట గ్రామంలో కూడా చెరువు తెప్పింది, వెంటనే నిధులు మంజూరు అని చెప్పి కోరుతా ఉన్నాం. దాంతోపాటు విద్యారంగంలో కూడా మేడిపల్లి భీమారం మండలాల జూనియర్ కాలేజీ అధ్యక్ష జూనియర్ కాలేజీ కావాలని కోరుతున్నాం. అదేవిధంగా వేములవాడలో ఒక బాలికల జూనియర్ కాలేజీ కావాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, అంటే మా నియోజకవర్గంలో ఐటీఐ కానీ పాలిటెక్నిక్లు వాటికి కూడా సంబంధిత ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇస్తున్నాం కాబట్టి వెంటనే వాటి నిధులు మంజూరు చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మా నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం మీరు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభుత్వం వెంటనే ఈ దీనికి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష.
నోటెడ్ అధ్యక్ష.